Offering special category status, this bill would be passed and then pass it smoothly, and then they'll come to power in Telangana. That is what they have expected. And Telangana, people of Telangana have, people of Telangana have taught a lesson to them. Congress party, Congress party has not come to power in Telangana, even after giving, by, after bifurcating the state. Now they have suffered. Now, after ten years, after ten years, they have, they have told so many lies, and then they have come to power to in Telangana.
Please,
It is only a matter of time, sir. The government is going to fall. Your government in Telangana is going to fall. It is only a matter of time.
please address address to the chair, Vijay Sai Reddy ji.
Sir, it is.
Y C P M P Vijay Sai Reddy పార్లమెంట్లో మాట్లాడిన మాటలు అందరినీ ఆశ్చర్యం కలిగిస్తుంది. ఆయన బీజేపీ స్పోక్స్ పర్సనా, మోదీ తొత్త అని. telangana congress government కొద్ది రోజుల్లో రెండు మూడు నెలల్లో పడిపోద్దా? నీవా పడగొట్టేది? దమ్ముందా నీకు? అసలు ఆంధ్రప్రదేశ్లో రెండు మూడు నెలల్లో ఏమవుతుందో ఏం అవబోతుందో మీకు తెలుసా? ఏ రోజైనా ఐదు సంవత్సరాల అధికారంలో ఉండేటప్పుడు స్పెషల్ స్టేటస్ గురించి ఫైట్ చేశారా? పోలవరం ప్రాజెక్ట్ గురించి ఫైట్ చేశారా? క్యాపిటల్ సిటీ కట్టారా? కోటి నిరుద్యోగులకు ఉద్యోగాల గురించి ఏమైనా కంపెనీలు తీసుకొచ్చారా? ఆంధ్రుల అభివృద్ధి గురించి మోదీతో గాని బీజేపీతో గాని ఫైట్ చేశారా? ఏం మాట్లాడుతున్నారు మీరు? ఏం చేస్తున్నారు? పడగొట్టేది మీరా? పడిపోబోతున్నారు మీరు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని తెలుగు ప్రజల కొరకు ఫైట్ చేయండి. సిద్ధం అంట. సిద్ధం దేనికి సిద్ధం? ఓడిపోవడానికి సిద్ధమా? సర్వనాశనం చేయడానికి సిద్ధమా? ఇంకా ఆంధ్రప్రదేశ్ అదానికి అమ్మడానికి సిద్ధమా? స్టీల్ ప్లాంట్ను అమ్మేశారు, ఇంకా ఉన్న భూములన్నీ దోచుకోవడానికి సిద్ధమా? దేనికి సిద్ధం? మీరు మోదీ తొత్తులయ్యారు. మోదీ తొత్తులతో యుద్ధం చేయడానికి మేము సిద్ధం. విశాఖ సిద్ధం, ప్రజాశాంతి పార్టీ సిద్ధం, ఆంధ్రులు తెలుగు ప్రజలు సిద్ధం. కమాన్ ఖబర్దార్, చూసుకుందాం.